పిల్లలు అవ్వాలి అన్న పేరెంట్స్ అందరూ సీట్ మిస్ అయితే తప్పనిసరిగా మళ్ళీ లాంగ్ టర్మ్లో జాయిన్ చేస్తారు. వాళ్ళ పట్టుదలలు రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు కానీ. దీనిలో జరిగేది ఏమిటంటే ప్రతి సంవత్సరం ఈ రోజు ఇరవై నాలుగు లక్షలు ఉంటే ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఇరవై నాలుగు లక్షల నుంచి పెరుగుతారు తప్ప నెంబర్ తగ్గదు. ఎందుకంటే వీళ్ళందరూ ఆ పందెంలో ఉన్నవాళ్ళే. సో వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఎంత పెరుగుతుందో తెలియదు కానీ ఒక సంవత్సరం పోతుంది, గ్యారంటీగా ఒక సంవత్సరం పోతుంది, స్టూడెంట్ లైఫ్లో ఒక సంవత్సరం మిస్ అవుతుంది. రెండు, వాళ్ళకి ఏ కేటగిరీ వస్తేనే గవర్నమెంట్ ఫీజు, బి కేటగిరీలో వచ్చిందా కనీసం యాభై ఐదు నుంచి అరవై అవుతుంది, సి కేటగిరీ కూడా ఎక్కువ మీ అందరికీ తెలుసు.
పేరెంట్స్ బర్డెన్ పెరుగుతుంది, దీన్ని థర్టీ చేసాం చెప్పేసాము.
వాటన్నిటినీ వేరు చేసే బదులు అపోలో వాళ్ళు ఒక standardized institute, world wide
పేరెంట్స్ బర్డెన్ ఎక్కువ అని రిక్వెస్ట్ చేసి మనం థర్టీకి చేస్తాం.
distribute చేసేసి
well known health care unit, వాళ్ళు ఇచ్చే మెడికల్ ఎడ్యుకేషన్ వాల్యూ ఈ స్టూడెంట్ బయటకు వచ్చేసరికి it will be a tag for them.
already start చేస్తున్నాడు.
రెండు, ఒకటి వాళ్ళకి టైం మిస్ అవ్వట్లేదు. ఉత్తి ముప్పై ఐదు లక్షలు. ఈరోజు మీరు రష్యాలో ఏమి లేకుండా చిన్న యూనివర్సిటీలో చదివే వాళ్ళకి ముప్పై లక్షలు,
అది కూడా తగ్గించేసాం. ముప్పై ఐదు లక్షలు కూడా తగ్గించేసి ఇప్పుడు ముప్పై చేసాం.
పేరెంట్స్ రిక్వెస్ట్ మీద మళ్ళీ థర్టీ
అది కాదు, పర్లేదండి.
Parents request
థర్టీ కంప్లీట్ చేసేసాం.
అంటే మన
ముప్పై లక్షలు ఇప్పుడు సార్ కూడా చెప్తున్నారు మాకు.
సార్ అంటే ఒక చిన్న డౌట్ సార్, ఇది ఒకసారి కట్టాలా పార్ట్లీ పేమెంట్?
అది ఉందండి.
six installments
sir ఈ బ్రోచర్ వెనకాల డీటెయిల్స్ అన్ని ఇచ్చాం sir. Yearly payments four lakhs one time payment, ఇవన్నీ డీటెయిల్స్ మనకు బ్రోచర్లో ఉన్నాయి.
Instalment
installment
Installment, yearly payment, not installment, yearly payment.
yearly
దానిలో ఏ ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ అన్నీ కలిపి ముప్పై ఐదు లక్షల లోపు అవుతుంది.
ప్రైస్ గురించి చూద్దాం, అంత డ్రాప్ చేసుకోకూడదు.
ఒకటే ఏమిటంటే మీరు అందరూ అడిగారు ఇది ఇది education fee, hostel fee, food.
parents అడిగితే discount ఇస్తాం. Five thirty lakhs
ఒకే ఒకటి డిఫరెన్స్ ఏమిటంటే ట్రాన్స్పోర్టేషన్ మనది, స్టూడెంటే పెట్టుకోవాలి ట్రాన్స్పోర్టేషన్.
thirty lakhs ఇచ్చేస్తాం.
బెనిఫిట్స్ అరేంజ్ చేద్దాం.
Only only flight charges, local flight, local మన మాదే లోకల్ టౌన్.
ఓన్లీ ఫ్లైట్ ఛార్జెస్ ఎక్కడి మనం తాష్కెంట్లో దిగే వరకు మన charges approximately from Delhi it around ninety to twenty thousand, కొద్దిగా అటు ఇటు ఫ్లక్చుయేట్ అవుతుంది.
పేరు ఎంత ఉంది?
ప్రైస్లు మారుతూ ఉంటాయి కానీ
స్టూడెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, స్టూడెంట్ వీసా అనగానే డిస్కౌంట్ ఇస్తారు వాళ్ళు.
ప్లస్ ఇంకోటి అది అక్కడ పైసలు తక్కువ ఉంటే ఎడ్యుకేషన్ లోన్ కూడా ఇప్పిస్తుంది.
ఎస్, దీనిలోనే మేము అన్నీ ఇచ్చామండి. ఆఖరిన ఈ పాయింట్ ఏంటంటే ఫెసిలిటేషన్ ఆఫ్ బ్యాంక్ లోన్, అది కూడా అపోలో మా జువెంటస్ డివాంటస్ గ్రూప్ చేస్తుంది
డివాంటేజ్.
sir Sir ఇంకో ముఖ్యమైన విషయం మర్చిపోయారు సార్.
on behalf of Apollo.
సార్ ఒకసారి Sir ఒక ముఖ్యమైన విషయం మర్చిపోయారు.
Sir.
అక్కడ చదివేటప్పుడు ఏదైనా హాలిడేస్ ఇక్కడికి వచ్చినప్పుడు మన అపోలో హాస్పిటల్కి వెళ్ళి అబ్జర్వేషన్ చేసుకుని.